హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మా పిల్లల కోసం నేను రవ్వ కేసరి చేస్తున్నానండి. ఎలా చేయాలో ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్లు అయితే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామండి. మనకి నెయ్యి ఎందుకు వాడాలంటే పిల్లల హెల్త్కి చాలా మంచిది కదా, ఆయిల్ కన్నా కూడా. అందుకే నేను నెయ్యే యూస్ చేస్తున్నాను. అవి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని అదే కడాయిలో కొలత ప్రకారంగా ఈ గిన్నెతో అయితే నేను రవ్వ తీసుకుంటున్నానండి. తర్వాత వాటర్ పోసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుందని ఇంకా ఆ రవ్వ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూశారు కదా, నేనైతే బాగా ఫ్రై చేశానండి, మంచి స్మెల్ వచ్చింది. తర్వాత రవ్వను పక్కకు తీసి పెట్టుకొని ఏ గిన్నెతో అయితే నేను ముందుగా రవ్వ అనేది తీసుకొని మీకు చూపించానో అదే గిన్నెతోటి ఇక్కడ వాటర్ అనేది పోస్తున్నానన్నమాట. మీకు కొలతలు తెలియకపోతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ఇక్కడ ఒక్క గిన్నె రవ్వకొచ్చేసి ఈ 3 గిన్నెల నీళ్ళు అనేది తీసుకున్నానన్నమాట. వాటర్ అయితే నేను స్టవ్ పై పెట్టుకున్నాను. బాగా రోల్ బాయిలింగ్ అవ్వాలండి, అంటే నీళ్లు తెరలే వరకు ఉండాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని తర్వాత ఫుడ్ కలర్ అనేది కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి, ఏం పర్లేదు. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ అనేది ఇప్పుడే హీట్ అయింది. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందు ఫ్రై చేసుకున్నటువంటి రవ్వ అయితే వేసుకుంటున్నానండి. మనం సిమ్ములో పెట్టుకుని రవ్వని ఉడికించుకోవాలి. ఉండలు గడ్డలు కట్టకుండా చక్కగా తిప్పుకుంటూ బాగా కుక్ అవ్వాలన్నమాట. అందుకే సిమ్ములో పెట్టుకోమని చెప్తూ ఉన్నాను. చూడండి, ఇలా కుక్ అవుతూ ఉందన్నమాట. ఇది బాగా దగ్గర పడిన తరువాత మనం దీని క్వాంటిటీకి తగినట్లుగా ఇందులో షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా బాగా ఉడికేసిన తర్వాత నేను ఏ గిన్నెతో అయితే రవ్వ అనేది తీసుకున్నానో సేమ్ అదే గిన్నెతోటి ఇక్కడ పంచదార తీసుకున్నాను. ఒక్క గిన్నె రవ్వకి ఇంకొక గిన్నె పంచదార సరిపోతుంది. లేదు మాకు స్వీట్ ఎక్కువ ఇష్టం అనుకున్న వాళ్ళు ముప్పావు కప్పు వరకు మళ్ళీ తీసుకోవచ్చు. అంటే నేను అలా తీసుకున్నాను అనమాట. అప్పుడే టేస్ట్ ఇంకా
అందుకని నేనైతే కొద్దిగా ఎక్కువే వేసుకున్నానండి. మీరు మీ తీపికి సరిపడినంత, అంటే మీ టేస్ట్కి సరిపడినట్లు వేసుకోండి. ఇలా పంచదార వేసిన తర్వాత మిగిలిపోయి అంటే ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసాను. వీటినైతే బాగా మిక్స్ చేస్తున్నానండి. ఈ పంచదార వేసింది ఉంది కదా, అదైతే బాగా మిక్స్ అవ్వాలన్నమాట.
ఇంకా ఒక 2 నిమిషాలు అలా ఉడికించుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటున్నాను. నేను ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయలేదండి. పిల్లల హెల్త్కి మంచిది అని చెప్పేసి నెయ్యే యూజ్ చేశాను ఎక్కువగా. ఇంకా నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించేసి దగ్గర పడిపోయిందండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలో కింద కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇది అచ్చులాగా వేసి పీసెస్ లాగా కట్ చేయాలి అనుకున్నాను. మీరు బౌల్లో తినాలి అనుకుంటే స్టవ్ ఇంకొంచెం ముందే ఆపేసుకుంటే సరిపోతుందండి. నేను ఇట్లా దగ్గర పడిన దాకా రానిచ్చాను. ఎందుకంటే దీన్ని పీసెస్ లాగా కట్ చేస్తే పిల్లలకి స్నాక్స్ లాగా బాక్స్లో కూడా పెట్టొచ్చు ఒకరోజు అట్లా అని చెప్పేసి వేసుకున్నాను అనమాట. ఇంకా ప్లేట్లో ఈ యొక్క ఏదైతే హల్వా ఉందో దాన్ని మొత్తాన్ని రవ్వ కేసరి ఉందో అదంతా వేసేసి మొత్తం ఇట్లా సర్వ్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. చూడండి, అయితే దీన్ని ఒక్క అరగంట పాటు అంటే ఒక 30 మినిట్స్ పాటు పక్కకు వదిలేయాలి. అలా వదిలేస్తే ఆరిపోయి చక్కగా మనకి కావాల్సిన షేపులో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇట్లా కట్ చేశాను పీసులు పీసులుగా. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.